Shri Potti Sriramulu వర్ధంతి సందర్భంగా ఆదివారం narasaraopet జనసేన పార్టీ నాయకులు నివాళులర్పించారు. పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం వల్లే తెలుగు ప్రజలు గుర్తింపు వచ్చిందని అన్నారు. జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పదే పదే దేశం కోసం, రాష్ట్రం కోసం ప్రాణాలను ఇచ్చిన మహనీయులు త్యాగం స్ఫూర్తి భావితరాలకు తెలియజేయాలని కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి అద్దెపల్లి ఆనందబాబు, మండల అధ్యక్షుడు కిష్టంశెట్టి గోవింద్, వీర మహిళా విభాగం నాయకురాలు మిరియాల సుబ్బమ్మ, వీర మహిళలు నిర్మల, రేణుక, శ్రావణి తదితరులు నివాళులర్పించారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు జోహార్! అమరజీవి పొట్టి శ్రీరాములు గారు జోహార్! అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు తెలుగు జాతికి ఒక గుర్తింపుని, గౌరవాన్ని తీసుకురావడం కోసం, తెలుగు భాషా ప్రయుక్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం కోసం ప్రాణాలు సైతం అర్పించినటువంటి మహానుభావుడు, మరి ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం, అవతరణ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి బలిదానం ఇచ్చినటువంటి మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ తరపున వారికి ఘనమైనటువంటి నివాళిని అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు తెలుగు వారికి ఉన్నటువంటి గుర్తింపు ఆయన ప్రాణ త్యాగం అనే విషయాన్ని ప్రతి తెలుగువాడు గుర్తుంచుకోవాలని, మరి అంతేకాకుండా వారు హరిజనోద్ధరణ కోసం స్వాతంత్ర సమర పోరాటంలో కూడా పాలు పంచుకొని ఎంతగానో పోరాడినటువంటి వ్యక్తి మన పొట్టి శ్రీరాములు గారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి చెప్తూ ఉంటారు, మా అధ్యక్షులు వారు, ముఖ్యంగా రాష్ట్రం కోసం, దేశం కోసం, ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహనీయులకి మరి వారి స్ఫూర్తి భావితరాలు గుర్తుండాలంటే అటువంటి మహనీయుల విగ్రహాలు మనం ఏర్పాటు చేసుకోవాలి. ప్రధాన రహదారులకి ఆ మహనీయుల పేర్లు మనం పెట్టుకోవాలి. అంతేకాదు, ప్రజా సంక్షేమ పథకాలకు కూడా ఇటువంటి ప్రాణత్యాగం చేసినటువంటి మహనీయుల పేర్లు పెడితే ఇదే వారికి మనం ఇచ్చేటువంటి ఘనమైన నివాళి.